Gokhale,
ఏంట్రా అర్జెంటుగా రమ్మన్నావు?
I have an interesting letter to read out, Gokhale. అయ్యా, కోటి మంది జనాభా ఉన్న కోల్కతాలో నేను ఒక్కడిని. క్షమించండి నా వివరాలు చెప్పనందుకు. The point is here Gokhale, ఎందుకంటే నేను మాట్లాడుతున్నది ధనరాజ్ పిల్లై గురించి. ఇప్పటి వరకు నలభై హత్యలు, ఇతరత చాలా క్రిమినల్ యాక్టివిటీస్తో సంబంధం ఉన్న తను ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ కోసం ట్రై చేయడం, దానికి ప్రముఖ పార్టీలు పోటీ పడడం, వింటున్నావా? ఇవన్నీ చూస్తుంటే ఇంకా ఎందుకు బతుకున్నానరా భగవంతుడా అనిపిస్తుంది. దయచేసి దీన్ని ప్రజావాజ్యం కింద పరిగణించి తగిన చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ నో నేమ్.
ఏ బాలి జావరా.
ఏమైంది?
పోలీసు రత్నాలు.
ఇంత ధైర్యం ఎవరికొచ్చింది?
మెజిస్ట్రేట్ ప్రకాష్ అవతల కమ్మలు పోయినారు.
మ్యాజిస్ట్రేట్ ప్రకాష్, ఎంత ఖర్చు అయినా కొనేయండి.
కష్టం సామి, అది అమ్ములు పోయింది నీతికి సామి, అది మన అకౌంట్లో చీల బ్యాలెన్స్. నమస్తే దాదా. దశమి శుక్లవాలం, ముహూర్తం చాలా బాగుందంట. పది నిమిషాల్లో లావు కాలం అలా వెళ్ళగానే ఇలా మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నా. బతకాలనుందా? దానికి దాలుంది. మా సామి పది నిమిషాల్లో ఇలా బయటకు లాగానే నువ్వు పానాలతో అలా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఎవలైనా కాపాడటానికి వస్తాలనుకున్నావా? ఎవరు లాలు లేలు.
సార్ మీరు
మెజిస్ట్రేట్ ప్రకాష్.
సార్, నేను మిమ్మల్ని టీవీలో చూసా. ఆ ధనరాజు గారిని జైలు వేసింది మీరే కదా? దరిద్రం వదిలింది. చాలా మంచి పని చేశారు సార్, సూపర్ కేక. మిమ్మల్ని చాలా పొగడాలి. రండి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం. భుజం మీద చేస్తే నాకు అసలు నచ్చదు. తెలియకుండా చేయలేసిపోద్దు భయ్యా. మీరు రండి సార్.
చెయ్యిందిరా చెరుకుగడ మాదిరి ఇడిచినాడు.
వాళ్ళు ఫ్యాన్ అనుకుంటా, టీ తాగేళ్ళగానే చంపేద్దాం.
ఇందాకేమో రాహుకాలం మీద చంపేస్తామన్నావు, ఇప్పుడు టీ తాగినాక చంపేస్తామంటావు. ఇంతకు నీకు చంపే ఉద్దేశం ఉందా లేదా? ఆ పిల్లోనికి కూడా భయపడితే సోమన్న పరువు ఉండాలా పోవాలనా?
భయ్యా, నీకు నాకు పాత పగలేనున్నా?
పాత పగలా ఎట్టుంటాయి? ఇందాకే కదా నిన్ను చూసింది.
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్నాడు భయ్యా, అది కోపంగా.
చూచినా నచ్చదా?
నచ్చదు, చూడొద్దని చెప్పే. అమ్మ, ఇది కూడా ఉందేంటి?
చూడు ఎలా కొడుతున్నాడు. జైల్లో ఉండాల్సిన వాళ్ళు బయట ఉంటే ఇలానే ఉంటుంది.
నీకు అలా అర్థమైందా? నువ్వు వెళ్ళి కార్లో కూర్చో, నేను వస్తాను.
ఎక్కడికి?
నువ్వే చెప్పావుగా వాళ్ళని అరెస్ట్ చేయించాలని. నువ్వు పదా, నేను వస్తాను. బాబు నేను రిలాక్స్ రిలాక్స్.
నీ మీరా?
నువ్వు ఎవరో ఎక్కడి నుంచి వచ్చావో నాకు తెలియదు, కానీ సమయానికి దేవుడిలా వచ్చావు బాబు. Your father must be really proud of you.
Padma, divorce paper మీద సైన్ చేయడానికి ప్రాబ్లం ఏంటి? పద్మ,
సూర్య, బయటకెళ్ళాడుకోమా. డివోర్స్కి రీజన్ ఏంటి వివేక్?
నచ్చల నువ్వు, సూర్య, ఈ ఫ్యామిలీ టైస్. నాకు నా అంబిషన్స్ మధ్య డిస్టెన్స్ పెరిగిపోతుంది Padma. I'm not able to handle this.
నచ్చకపోవడానికి ఏం చేశాం మేము? సరే, నా గొడవ వదిలే. పసిపిల్లాడు వాడేం చేశాడు? పెళ్లి చేసుకుందామని తొందర పెట్టింది నేనా? అప్పటికి వంద సార్లు అడిగాను నిన్ను. పెళ్లి చేసుకోవాలంటే కలిసుండాలన్న కోరిక కాదు, ఒకరిని విడిచి ఒకరు బ్రతకలేనంత ఇష్టం అని ఏం చెప్పావు నువ్వు?
వివేక్, నిన్నే.
Don't shout. అప్పుడు నచ్చింది చెప్పా, ఇప్పుడు ఇలా అనిపిస్తుంది. తప్పేముంది? ఆ డివోర్స్ పేపర్ మీద సైన్ చేయి.
నేను చేయను. ఈ వయసులో వాడికి నాన్న చాలా అవసరం.
నాకు అవసరం లేదు.
మరి వాడి ఫ్యూచర్ ఏంటి?
ఏంటి ఏంటి వాడు ఫ్యూచర్ చెప్పు. వాడు నా కొడుకు, నా ద్వారా ఈ ప్రపంచానికి ఇంట్రడ్యూస్ అయ్యాడు. కంటికి రెప్పలా కాపాడుకోవాలి.
Why don't you understand?
What kind of shit is this one?
నేను చెప్పేది ఒకసారి అర్థం చేసుకోవడానికి ట్రై చేయి.
ఏం అర్థం చేసుకోవాలి?
If you leave me now, I just don't want to see you anymore.
ఎందుకు అర్థం చేసుకోవాలి? I'm least concern. నాకు
Vivek, stop! Surya, నాకు వద్దు, అందుకే పంపించేశాను. నేనున్నానుగా. ఒరే ఒరే, వర్షంలో ఏంట్రా, లోపలికి రా.
అమ్మా, నువ్వు నాన్న ఎప్పుడైనా మిస్ అయ్యావా?
ఇప్పుడు అవన్నీ ఎందుకు, లోపలికి పదా.
చెప్పమా.
ఎప్పుడైనా
నన్నే వదిలేయాల్సింది, అట్లీస్ట్ నువ్వన్నా హ్యాపీగా ఉండేదాన్ని.
ఇలాంటి వెధవ మాటలు మాట్లాడావంటే కొడతాను. నిజం చెప్పనా, నువ్వు మళ్ళీ చిన్నపిల్లాడు అయిపోతే బావుండు, ఎత్తుకుని పెంచాలనుంది.
I'll repeat my number, note it down. Okay, double nine five two one zero seven six five one. Okay.
అయినా మనకు నచ్చిన అమ్మాయిని తనకే తెలియకుండా పడేయటం ఓ పెద్ద ఆటరా. సర్రా,
కరెక్ట్ సార్, తెలియకుండా చేసే ఏ పనైనా ఫైన్ ఆర్ట్, అది బై బర్త్ రావాలి.
మీరు
I'm Gemini Natarajan sir, I'm Oracle developer.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
ఛాన్సే లేదు సార్. ఈ ఫేస్ నాకు.
నాకు భుజం మీద చేస్తే అసలు నచ్చదు.
ఓ మీకా? కూర్చోండి సార్.
Hello,
Number confirm చేశారు, మరి పేరు?
Vaishali Cherukuri. How many times do ask me the same question? Hello.
పేరు చెప్పావు, మరి టైం అండ్ ప్లేస్ కూడా కన్ఫర్మ్ చేస్తే కలిసేద్దాం కదా. నీలాంటి యంగ్ అండ్ బ్యూటిఫుల్ డాక్టర్స్ కోసం నా నెట్వర్క్లో మంచి నైట్ ప్యాకేజీలు ఉన్నాయి. ఎన్నిసార్లైనా కాల్ చేసుకోవచ్చు. హాయ్. ఆఫర్ నచ్చితే ఊ అను, నచ్చకపోతే ఊహు అను. అంతేగాని చుట్టూ జనాలు ఉన్నారు కదా అని ఓవర్ యాక్టింగ్ చేసావు అనుకో, ఏదో రోజు నెట్వర్క్ లేని ప్లేస్లో దొరుకుతావు. అప్పుడు
అరే జెమిని చూసారా?
ఛాన్సే లేదు. ఆయన ఎక్కడ?
పోలీస్ స్టేషన్ రా, కన్ఫర్మ్.
ఇంపాసిబుల్. నా ల్యాప్టాప్ పోయినప్పుడు కూడా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు తెలుసా.
అర్రే మీరేంటండి ఇక్కడ? రన్నింగ్ ట్రైన్ కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పరిస్థితి ఏంటి? ఏరా జమ్ని?
ఛాన్సే లేదు.
హలో శైలు, ఇక్కడ కొంతమంది రౌడీ వెధవాలు ఉన్నారు. వాడు వాడు ఏం మాట్లాడుతున్నారు వాడికైనా తెలుసా? I should have killed him right there. ఇలాంటి రౌడీ వెధవాల్ని ఉరి తీయాలి.
ఏంటి ఇప్పుడు ఆ అమ్మాయి ముందు రౌడీలను కొట్టి హీరో అయిపోదామనా? ఛాన్సే లేదు. వీడు వాళ్ళకం చూస్తుంటే టర్నింగ్లో స్లో అయినప్పుడు రన్నింగ్లో దీపులా ఉన్నాడు. మేడం వెళ్ళిపోయారండోయ్, ఇంకా మీకు హీరో అయ్యే ఛాన్సే లేదు.
పర్ఫెక్ట్ రా.
అదేగా చెప్పేది,
ఏంటలా చూస్తున్నావు?
ఛాన్సే లేదు.
నీ అబ్బాయి ఎవడా నువ్వు? అంతకంటే కొట్టు. ఏమైంది భయ్యా, ఎందుకలా కొడుతున్నావు?
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమ్మంతే తత్ర
కారణం అడిగితే కన్నడం మాడతావేంటి?
అర్థం తెలిసేదా కొడతా. తెలుసుకో. లేరా, ఇప్పటికైనా తెలుసుకున్నావా లేదా?
లేదు భయ్యా.
తెలుసుకో. ఏంట్రా ఫ్యాషన్ ఫ్యాషన్ అయిపోయిందిరా ఫ్యాషన్. ఏదో చెప్తున్నావు.
గుర్తొచ్చింది సార్, మీరు అతను గుర్తున్న నాకు గతం గుర్తొచ్చింది. మనం పోలీస్ స్టేషన్లో కలిసాం సార్.
ఇంకేం గుర్తు రాలేదా?
పర్సు మీ వ్యాలెట్ సార్.
ఏరా జమ్ని పడేసుకున్నానా?
కాదు సార్, తెలియకుండా పడేయడం ఒక ఫైన్ ఆర్ట్ అనే గ్యాప్లో కొట్టేశాను సార్. మీకు తెలిసిపోయింది సార్.
ఏంట్రా తెలుసుకోండిరా.
కొత్త చేతి సార్, కొత్త చేతి, కొత్త చేతి.
మీకు దండం పెడతాను చెప్పండి.
రేయ్ తెలుసుకున్నావా లేదా?
తెలిసింది సార్, లైఫ్లో మళ్ళీ చేయను, I promise.
తెలిస్తే చెప్పొచ్చుగా, అక్కడ కుమ్మేస్తుంటే.
రే అన్న, నిన్న నిన్న అన్న అనుకున్నా బాబు. సార్ సార్ చిన్న డౌట్, ఎవరైనా అమ్మాయి ముందు కొట్టి హీరో అవుతారు
ఏంటి?
అమ్మాయి ఎవరు?
ఎలా? మీరే సార్ మేడం వెళ్ళిపోయాక మొదలెట్టారు.
ఇందాక అమ్మాయితో ఉంది నేను, వీళ్ళని కొట్టింది వేరేవాడు కదా.
అవును, ఇప్పుడు వాళ్ళని కొట్టింది మీరే కదా?
కొట్టింది నేనే, కానీ మేడంతో ఉంది వేరేవాడు కదా.
రే
మేడంతో ఉన్నది వేరేవాడా? మరి వాడి పర్సు కొట్టేశారేంటి?
తప్పుకోరా.
తెలుసుకోండిరా, ఏం పిక్తో తొక్క.
సార్ ఇద్దరు ఒకటే కదా సార్?
ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు.
మరి మేడంకి తెలిసే ఛాన్సే లేదన్నమాట.
క్లోజ్ అవుతుందండి.
ఏంటి నమ్మ జీవితం, నాకు ఈ బిల్డప్ డైలాగులు అవసరమా? అబ్బా దేవుడా, అబ్బా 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 అబ్బా, రే ఈడు చంపేసేలా ఉన్నాడు. అడగ తెలిస్తే అర్థం చెప్పండి రా బాబు.
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు.
అర్థమైందిగా?
అర్థమైంది సార్. సిస్టర్, సిస్టర్,
ఏమైంది? ఈ దెబ్బలేంటి?
పూర్వజన్మ గుర్తొచ్చేలా కుట్టాడమ్మా. అప్పుడు తెలిసింది పోయిన జన్మలో నువ్వు నా చెల్లివని. ఆ జన్మలో నీకు ఇష్టం పెళ్లి చేసినందుకే ఈ జన్మలో ఎదవలా పుట్టానని.
అయ్యో,
చేయరాట్లేదు, హెల్ప్ ప్లీజ్. ఈ రాఖీ కట్టి శాప విముక్తి చేయమ్మా.
నన్ను టీస్ చేశారని మిమ్మల్ని కొట్టాడా? ఎవడా వాడు?
ఆడెవడ నీకు కూడా తెలీదా?
యాక్చువల్లీ తెలీదు. వాళ్ళు వీళ్ళు చెప్తే వినడమే గాని ఎప్పుడు చూడలేదు.
হেলমেট কই?
భారీ ఫెయిల్ जी।
লাইসেন্স বের কর।
అరే घर में छोड़ो यार।
তোকে পাঁচশো টাকা চালান ভরতে হবে।
अरे ताका देबो ना।
না না, হ্যাঁ হ্যাঁ ভরতে হবে।
అరే తాకా దేబో నా, छोड़ो యార్.
సూర్య, హాయ్.
మీరు
నీతో కొంచెం మాట్లాడాలి. అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా? మిమ్మల్ని చేస్ చేశాడు కదా ఇన్విజిబుల్ మ్యాన్, తన పేరన్న తెలుసా?
పేరు చెప్పి కొట్టరు కదండి. తెలీదు.
ఆ ట్రైన్లో రౌడీ వెధవాల్ని పూర్వజన్మ గుర్తొచ్చేదాకా కొట్టాడు.
అవునా? నా భయం అదేనండి. ఇలా మన ఇద్దరిని దగ్గరగా చూస్తే నా పరిస్థితి ఏంటండి? అసలే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకుతున్నాను.
But it's exciting, isn't it? You know what? I can't like his madness. Rukmini Devi కూడా శ్రీకృష్ణుడిని కనీసం చూడకుండా తన గురించి విన్నే ఇష్టపడిందంట. From the time you or the other guy spoke to me about him, I'm not able to get him out of my head. He's there in my dreams. He's there everywhere. And uh, I'm like, hmm?
నా వల్ల కాదండి. అయినా ప్రపంచంలో ఏ ఏదోకి ఇలాంటి పరిస్థితి రాకూడదండి. లోపలున్న ఎక్స్ప్రెషన్కి ఫేస్లో ఉన్న ఎక్స్ప్రెషన్కి సంబంధం లేకుండా యాక్ట్ చేయటం చాలా కష్టం అండి. I can't you know.
Hi Manav.
Hi.
Hi.
తనెలా ఉంటాడు? I mean height.
సుమారు నా హైట్ ఉంటాడనుకుంటా.
ఇంచుమించు మీ కలరే కదా?
హే, మీకెలా?
మానవ్.
వెయిట్.
అచ్చూ, మీ వెనక ఒక గ్రీన్ షర్ట్ అతను వచ్చాడు. మీరు నాతో మాట్లాడడం చూసి చాలా ఇరిటేట్ అవుతున్నాడు. మీరు భయపడకండి, నేనున్నాను కదా. అతనే అని నా గట్ ఫీలింగ్. మీరు నా కోసం ఒకసారి చూసి కన్ఫర్మ్ చేస్తారా ప్లీజ్? తనే కదా? కదా కదా? కాదా? మీరేదో హర్ట్ అయినట్టు ఉన్నారు. I didn't mean that.
Hurt అవడానికి నేనెవరిని? నేనెవరిని? అవును, ఎవరిని? మీరు రుక్మిణి, వాడు కృష్ణుడు, మరి నేను
శిశుపాలుడు అనుకోవచ్చు ఫర్ the time being.
అంటే మీ కృష్ణుడి చేతిలో నా చావు కన్ఫర్మ్ అనమాట.
నీ భయం నాకు అర్థమైంది.
ఛ,
నా వెంట పడితే చంపేస్తాడనే కదా. I think I have a solution.
ఏంటది?
నీకు రాఖీ కట్టేస్తాను, బ్రదర్ అని పిలుస్తాను, ఇంకా నీ జోలికి రాడు. వాట్సే
ఏ ఏ ఏం మాట్లాడుతున్నావు? ఇలాంటి తెంగ డెసిషన్స్ తీసుకోకు నువ్వు. నిన్ను వాడిని కలిపే బాధ్యత నాది. ఆ నన్ను కొట్టడానికి వచ్చినప్పుడు కాల్ చేస్తా, మీరు బయలుదేరండి ముందు.
ప్రామిస్? Thank you.
<laughs> తేరే సాత్ తో యే హోనా హీ థా. ఏక్ నంబర్ కా ఫ్రాడ్ హై రే తూ. ఇప్పుడు వైశాలి కాల్ పట్టుకొని నిజం చెప్పడం తప్పించి వేరే దారే లేదు. దూసరా రాస్తా హీ నహీ హై, <laughs> రాస్తా హీ నహీ హై.
నిజం చెప్పేద్దామని, అవసరమైతే అమ్మాయి కాళ్ళు పట్టుకుందామని వైశాలి కాలేజ్కి వెళ్ళాను. కానీ ఆ శ్రవణ్ గడి ప్లాన్ మొత్తం మార్చేశాడు.
ఏ శ్రవణ్ ఎవరు? ఈడెక్కడి నుండి వచ్చాడు మధ్యలో?
ఆపి బోలతానా దూసరా రాస్తా.
వైశాలి, రెండు సంవత్సరాలు చెప్తూనే ఉన్నాను, I love you.